కొన్ని స్కిల్స్ నేర్చుకోవాల్సి ఉంటుంది బాడీ లాంగ్వేజ్ కావచ్చు మాట్లాడడం హీరోయిన్స్ అని కాదు కాదండి బేసికల్లీ పెరిగిందా కదా లైక్ ఇంట్లో మా సిస్టర్ ఉంది మదర్ ఉంది బయట కాలేజ్లో ఫ్రెండ్స్ ఉంటారు స్కూల్లో ఫ్రెండ్స్ ఉంటారు సో చూస్తా పెరిగినాం కదా అంతా ఒక మెమరీ ఒకసారి తిప్పిన ఉండే బట్ లైలా ఇస్ ఫ్రమ్ లిటిల్ లైలా బాంబే నుండి వచ్చిన అమ్మాయి కదా కొంచెం తిప్పుడు ఎక్కువ కొంచెం ఏదో ట్రై చేస్తుంది ఏదో చేసినట్టు నాకైతే తెలియదు నాకు కూడా ఫస్ట్ టైం కదా ఐ హోప్ యూ ఆల్ యూ యు ఆల్ విల్ లైక్ ఇట్ యా అయితే మీరు కొంచెం కలర్ఫుల్ గా ఉంటారు కాబట్టి లేడీ గెటప్ చేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నారు చాలా మంది కోరిక కాదు అది హీరోస్ కి బట్ మీకెందుకు ఆ కోరిక ఉంది నాకు ఎందుకు ఆ కోరిక అంటే ప్రూవ్ విశ్వక్ గారు విశ్వక్ గారు నమస్తే నమస్తే సో ఇచ్చుకుందాం బేబీ సో ఈ సాంగ్ ఏంటంటే చాలా రియలిస్టిక్గా మీ పెర్ఫార్మెన్స్ కనిపించింది మీ లైఫ్లో కూడా మీ రియల్ లైఫ్లో కూడా ఇలాంటి కాంటెంట్ని బేస్ చేసుకొని తీసారా లేదంటే ఆ సాంగ్ కోసం అలా చేయాల్సి వచ్చిందా ఫస్ట్ క్వశ్చన్ సో సెకండ్ థింగ్ ఏంటంటే లైలా గెటప్ అనేది ఇప్పుడు ఇండియా వైడ్ ట్రెండింగ్ అవుతున్న మోనాలిసా ఎంత అందంగా ఉందో అంత అందంగా లైలా ఉందని కొంతమంది అంటున్నారు ఇంకొంతమంది కేపిహెచ్బి ఆంటీ టైప్లో ఉంది అని కొంతమంది అంటున్నారు సో దాని మీద రెస్పాన్స్ ఏంటి అంటే సో సోషల్ మీడియాలో ఉన్నదే అడుగుతున్నాను నేను అంటే ఆడియన్స్ త్రూ మీ ఫ్యాన్స్ త్రూ అడగమన్నందుకు అడుగుతున్నాను సో దాని గురించి ఈ రెండు క్వశ్చన్లకు ఆన్సర్ చెప్పండి ఇంకో క్వశ్చన్ కూడా ఉంది ఎంత లేరురా అంతా ఆ పోలికేంట్రా అసలు నాకు లైలా చాలా బాగా నచ్చింది లిటర్ల్గా నా గర్ల్ ఫ్రెండ్ ఉంటే నేను లైలా అని పేరే పెట్టుకుంటుండే అంత అందంగా ఉన్నారు కానీ కొంతమందికి అలా అనిపిస్తుందని అడుగుతున్నాను నేను మీకు ఇంటర్నేషనల్ ఫిగర్ తీసుకొచ్చి కేబిహెచ్పి కాడు అడుగుతాడు ఇంటర్నేషనల్ ఫిగర్ అది కానీ కేబిహెచ్పి కాడు అదే ఫస్ట్ క్వశ్చన్ ఆన్సర్ చెప్పలేదు ఇచ్చుకుందామా ఇచ్చుకుందాం ఇచ్చుకున్నాం కదా స్కూల్ లో కాలేజీలో ఎప్పుడో అప్పుడు ఇచ్చుకుంటా ఉంటాం సో అక్కడి నుండి పుట్టిన పదమే అది నార్మల్ గా తెలంగాణలో కూడా అంటున్నాం కదా నేను బిర్యానీ తినడానికి ఏమైనా ఇచ్చుకున్నా ఒక బిర్యానీ ఇచ్చి పడేసిన సో ఇచ్చుకుందాం అని చెప్పి అట్లా ముద్దు కాకపోతే చాలా ఫ్యూ యాక్టర్స్ కే కాంటెంట్ తో సంబంధం లేకుండా థియేటర్ కు వచ్చి చూసే ఆడియన్స్ ఉంటారు అంటే ఫర్ సపోజ్ వెంకటేష్ గారు ఉన్నారు అరే వెంకటేష్ గారు ఉన్నారు వెళ్ళిపోదాం అలా కొంతమంది యాక్టర్లు ఉంటారు అండ్ ఈ జనరేషన్ ఆఫ్ యాక్టర్స్లో మీరు ఒకళ్ళు విశ్వక్సేన్ ఉన్నాడు ఓకే ఎంటర్టైన్ చేస్తాడు అని చెప్పి సో ఈ సినిమాలోంచి వాట్ టైప్ ఆఫ్ కాంటెంట్ మేము ఎక్స్పెక్ట్ చేయొచ్చు డెఫినెట్లీ మీరు ఒక ఎంటర్టైన్మెంట్ కోరుకొని వస్తారు కదా థియేటర్కి ఇప్పుడు ఎంజాయ్ చేద్దాం అన్నీ మర్చిపోయి ఒక రెండున్నర గంటలు రెండు ముప్పావు గంటలు గట్టిగా ఎంజాయ్ చేద్దాం ఫ్యామిలీ అందరం కలిసి లేదా ఫ్రెండ్స్ అందరితో లేదా మీ బాయ్ ఫ్రెండ్తో గర్ల్ ఫ్రెండ్తో వచ్చి ఎంజాయ్ చేద్దాం అనుకుంటే మాత్రం బ్లైండ్లీ యూ కెన్ కమ్ ఫర్ ద ఫిల్మ్ pure entertainment yeah